నాణ్యతకు మారు పేరు కేఫ్ నిలోఫర్ టీ జిల్లా డిస్ట్రిబ్యూటర్. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో కేఫ్ నిలోఫర్ టీ డెమో సెంటర్ను ఏర్పాటు చేశారు. డెమో రుచి చూడటానికి ప్రజలు ఎగబడ్డారు. కేఫ్ నిలోఫర్ టీ ఆహా ఏమి రుచి అంటూ ప్రజలు టీ తాగి మంచి క్వాలిటీ రుచికరమైన టీని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేఫ్ నిలోఫర్ టీ పొడి నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్ తన్నీర్ మస్తాన్ కుమార్ మాట్లాడుతూ.
ప్రజలకు నమస్కారాలు. మేము నీలోఫర్ టీ నుంచి వచ్చామండి. మాది నలభై ఆరు సంవత్సరాల ఎస్టాబ్లిష్మెంట్ ఇన్ హైదరాబాద్. మేము వచ్చేసి ఇక్కడ నెల్లూరు ప్రజలకు మా టీ యొక్క రుచి చూపించడానికి కోసం మేము ఈ ప్రమోషన్ స్టార్ట్ చేశాము. మా ఎండి గారు వచ్చి బాబురావు గారు. మేము నలభై ఆరు సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాము. దాని టీ పొడి కొత్తగా లాంచ్ చేసాం కాబట్టి నెల్లూరు ప్రజల కోసం, దాని ప్రమోషన్స్ కోసం మేము ఇక్కడ టీ అండ్ బిస్కెట్ వచ్చి మన వాళ్ళకి టేస్ట్ చూపించడానికి, రుచి చూపించడానికి మాత్రమే వచ్చాము ఇక్కడ.
టీ పొడికి నీలోఫర్కి సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా టీ పొడిలో రెండు రకాలు వస్తాయండి. ఒకటి వచ్చి ప్లాటినం వస్తుంది, రెండు సుప్రీం అని వస్తుంది. ఈ రెండు బ్రాండ్లు చాలా బాగుంటాయి. ఆ, ఇక్కడ చాలా మంది బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆ, మాకు మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇలాగా మా- మా బ్రాండ్ని కొంచెం ఆదరించాలని నెల్లూరు ప్రజలందరికీ కోరుతున్నాను.
నమస్కారం. ఆ, నీలోఫర్ టీ పొడి నెల్లూరులో లాంచ్ చేసినందువల్ల ఈరోజు ఈ శాంప్లింగ్, వెట్ శాంప్లింగ్ అనేది జరిగింది. నెల్లూరు జిల్లా ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. టీ శాంప్లింగ్ కూడా బాగా జరుగుతుంది. అక్కడ లైవ్లో, అక్కడ హైదరాబాద్లో ఏ విధంగా అయితే టేస్ట్ వస్తుందో సేమ్ అదే విధంగా అక్కడి నుంచి ఒక టీం వచ్చి సేమ్ అదే అదే విధంగా మీ ముందే లైవ్లో కాస్తూ, లైవ్లో చూపిస్తూ, ఏ పొడి అయితే అక్కడ వాడతారో, ఏ పొడి అయితే వాళ్ళు అమ్ముతారో అదే మీ ముందే కాస్తూ, మీ ముందే చూపిస్తూ ఇస్తున్నారండి. మీకు దీంట్లో చాలా బాగుంది టేస్ట్. అండ్ టీ పొడి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. మీకు అన్ని స్టోర్స్లో కొద్ది రోజుల్లో అవైలబుల్లో వస్తుంది. మేజర్ స్టోర్స్లో, అన్ని సూపర్ మార్కెట్స్లో, అన్నిట్లో అవైలబుల్లో వస్తుంది. ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా నెల్లూరులో చెరీష్ ఎంటర్ప్రైజెస్ ఉన్నారు. బిస్కెట్స్కి అయితే పద్మనాభం డ్రై ఫ్రూట్ వాళ్ళు ఉన్నారు. మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు రేవా వీధి.